మరోసారి మానవత్వం చాటుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సంధ్యా థియేటర్ ప్రమాదంలో మరణించిన రేవతి కుటుంబానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేయూత. ధైర్యం కోల్పోవద్దు, మేమున్నామంటూ భరోసా ఇచ్చారు. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా 25 లక్షలు రేవతి కుటుంబానికి ఆర్థిక చేయూత చేశారు. శ్రీతేజ్ ట్రీట్మెంట్కు అయ్యే ఖర్చు ఎంతైనా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని అన్నారు. రేవతి కుటుంబానికి కాంగ్రెస్ అండగా ఉంటుందన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
నేనే ముందు అంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టింది 13 ఇయర్స్ నాకు. దాని మీద ఇస్తున్నాను 25 లక్షలు బ్యాంకులు వేసుకో, హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే అన్యాయం జరిగింది, ఆమెనే నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది. లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి ఇవన్నీ పేపర్లు చదివితే మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి వచ్చి అన్నీ అందుకనే అలాగే మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూల్. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరు 26.